ఓకే, 1 ఇయర్ అయింది కదా గవర్నమెంట్ వచ్చి, ఎలా ఉందంటారు?
నాకైతే పూర్తిగా నచ్చలేదు.
అంటే ఏ విధంగా
అసలు ఏది పథకాలు అన్నీ ఏవి రాలేదు కాబట్టి నాకు నచ్చలేదు.
నచ్చలా?
నచ్చలే. మా జగన్ అన్న ఉన్నప్పుడే నాకు నచ్చింది.
కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు.
గతంలో మేము పాలించాం కాబట్టి ఇప్పుడు మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి జగన్ గారు అండ్ his team members అడిగారంట. డీసీఎం పవన్ కళ్యాణ్ గారు, సార్ మీరు అసలు ఆంధ్ర పాలిటిక్స్తో సంబంధం ఉన్న వ్యక్తిలానే మాట్లాడుతున్నారా? అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఎవరు చెప్పారు సార్ మీకు? జగన్ గారు కానీ జగన్ గారి టీం మెంబర్స్ కానీ ఎక్కడైనా పబ్లిక్ డొమైన్లో ఆన్ the record వచ్చి మేము గతంలో పాలించాం కాబట్టి ఇప్పుడు మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నట్టు అసలు ఎక్కడైనా వాళ్ళు మాట్లాడారా? మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? పోనీ మీరు ఎవిడెన్స్ చూపిస్తా మాట్లాడినా దానికి అర్థం ఉంటుంది. మీ దగ్గర ఎవిడెన్స్ లేకుండా ఇలాంటి కేర్లెస్ రిమార్క్ ఎట్లా చేస్తారు సార్? వాళ్ళు ఎంతసేపు మాకు టైం అలొకేట్ చేయాలి మొర్రో అని చెప్పి మాకు అపోజిషన్ స్టేటస్ ఇస్తే we will have enough time to voice out people's concerns అని చెప్పి వాళ్ళ గోడు వాళ్ళు వినిపించుకుంటా ఉంటే మీకు గతంలో వాళ్ళు పాలించారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారా?
అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు.
ఎక్కడైనా వాళ్ళు ఇలాంటి స్టేట్మెంట్ చేశారా? అసలు మీకు
ఇది శ్రీకాకుళం జిల్లానే కదా,
ఆ!
గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది కదా, ఎలా ఉందా?
ఒక అన్ని పథకాలు వస్తున్నాయండి. మొత్తం అమ్మఒడి వస్తున్నవి, రైతు భరోసా వస్తున్నవి, అన్ని పథకాలు వస్తున్నాయి A to Z.
ఎప్పుడు జగన్ గారి గవర్నమెంట్లోనా?
చాలా బాగుంది. ఆ! అన్ని <laughs> ఆహా! కరెక్టే. జగన్ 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 మరి ఇప్పుడు అక్కడ తెలియదండి మీకు. మాకు అడుగుతాను కానీ ఇప్పుడు ఏటి వస్తుంది మీకు తెలీదా? ఆ?
అంటే పథకాలు వస్తే ఒకటి వస్తే సరిపోద్ది అంటారా? డెవలప్మెంట్
ఏటి రావడం లేదండి. చాలా ఇబ్బంది అయ్యి ఉంది. మెయిన్ స్టూడెంట్లకి ఇబ్బంది అయ్యి ఉంది.
అవును.
స్టూడెంట్లు ఇది ఫీజులు అంతకుముందు జగన్ కట్టి కూడా ఇప్పుడు కట్టడం లేదు.
ఇప్పుడు
వాళ్ళు ఇప్పుడు చదవలేరు, ఉండలేరు. బీటెక్ ఉంది 4 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు అయ్యింది అనుకో, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే కదా,
మధ్య తరగతులు అయితే మధ్య తరగతులు వాళ్ళ పరిస్థితి ఎలా చదివేస్తారు చెప్పండి?
అదే
చాలా దరిద్రంగా ఉంది.
అదే అదే పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది? ఆయన కొత్తగా వచ్చారు కదా,
ఆడు చెత్తనా కొడుకు అండి. ఆడు ఒక మాట ఆడడం లేదు. ఆడు దోమడిపోతాడు ఇంట్లో, బయటికి రావడం లేదు. ఆడు ఆడు బొర్ర వేస్తాడు.
ఆ రోడ్లు ఎన్ని వేస్తున్నారని చెప్పి.
ఆడు రా మా తెంబూరు రా, మా రూట్ రండి, మా పెద్దలో ఒకటి మా రూట్ వస్తే మీకు తెలుస్తుంది రోడ్లు ఎలాగున్నాయో.
ఏ ఊరు మీది? అక్కడ ఉన్న సర్పంచ్ ఏం పట్టించుకోవట్లేదు.
ఏట్ లేదండి బాబు.
డెమోక్రసీ వైబ్రెంట్గా ఉండాలంటే దానికి అపోజిషన్ చాలా ఇంపార్టెంట్. అండ్ మన రాజ్యాంగబద్ధంగా లీడర్ ఆఫ్ అపోజిషన్కి, అంటే ప్రతిపక్ష పార్టీ హెడ్కి, ఆ పార్టీకి కొన్ని స్పెషల్ ప్రివిలేజెస్ ఉంటాయి. అవి ఏంటంటే, ఫస్ట్ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్కి యాక్సెస్ ఉంటుంది. అది స్టేట్ సెక్యూరిటీ అయినా, ఎమర్జెన్సీ అయినా, ఇంటర్నల్ మ్యాటర్స్ అయినా. స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కానీ, అంటే ఎలక్షన్స్ కరెక్ట్గా జరుగుతున్నాయి లేదా చూసే వ్యక్తి. వీళ్ళే కాకుండా విజిలెన్స్ కమిషనర్స్, లోకాయుక్త మెంబర్స్, వీళ్ళందరినీ సెలెక్ట్ చేయడంలో కూడా ఒక పెద్ద హస్తం ఉంటుంది. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా స్పీకింగ్ రైట్స్ ఉంటాయి. అంటే అసెంబ్లీ లేదా డిబేట్ కానీ డిస్కషన్ కానీ జరుగుతున్నప్పుడు నేను ఇంతసేపు మాట్లాడాలి, ఒక ఆల్టర్నేట్ వ్యూ పాయింట్ చెప్పగలిగేలా పవర్స్ ఇస్తారు కాన్స్టిట్యూషన్. ఇవే కాకుండా కమిటీ మెంబర్షిప్ వస్తుంది. ఏవైతే లెజిస్లేటివ్ కమిటీస్ ఉంటాయో, డెసిషన్ మేకింగ్ ఏదైతే ఇంపార్టెంటో అపోజిషన్ సౌండ్ కూడా అందులో ఉండాలి అన్నట్టు ప్రతి కమిటీలో ఒక మెంబర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇదే కాకుండా పార్టీ ఏదైతే ఉంటుందో అసెంబ్లీలో వాళ్ళు కూర్చుంటే వాళ్ళు చెప్పేది అందరూ వినడానికి ఒక స్పెసిఫిక్ అండ్ స్టిప్యులేటెడ్ టైం ఇస్తుంది. ఇది ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తుంది, లేకపోతే అంత టైం ఇవ్వరు. ఇవే కాదు, అపోజిషన్ హోదా ఉండి అసెంబ్లీలో కూర్చుంటే ఎప్పుడైనా నో కాన్ఫిడెన్స్ మోషన్ స్టార్ట్ చేయొచ్చు, మెజారిటీని క్వశ్చన్ చేయొచ్చు, గవర్నమెంట్ ని దింపేయచ్చు. ఇవే కాకుండా attention motions, question hours, zero hours, ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అసెంబ్లీ ప్రెమిసెస్ లో ఒక ఆఫీస్ ఇస్తారు డెడికేటెడ్ స్టాఫ్ తో, స్పెషల్ మీడియా యాక్సెస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, లోపల ఏదైనా బిల్ పాస్ అయింది, అది ఇక్కడ అపోజిషన్ వాళ్ళకి నచ్చలేదు, ఇమ్మీడియట్ గా జనాల్లోకి తీసుకెళ్ళొచ్చు మీడియా ద్వారా. ఏ మీడియా? State driven media. కాకపోతే